హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ ఎగ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా మనం కుక్కర్లో కాకుండా నార్మల్లోనే చేసుకోబోతున్నాం. నార్మల్గానే ఒక ప్యాన్లో చేసుకోబోతున్నాము. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారనమాట. ఈ ఎగ్ బిర్యానీ తింటే అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులభంగా ఉంటుందండి. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా మనం నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక టూ త్రీ టైమ్స్ పాటు బాగా వాష్ చేసుకొని మళ్ళీ బియ్యం మునిగేటట్టు వాటర్ పోసుకొని నానేటట్టు ఒక హాఫ్ అన్ అవర్ కానీ మినిమం వన్ అవర్ కానీ పెట్టాలండి. ఇప్పుడు కోడిగుడ్లన్నీ ఉడకబెట్టుకున్నాం కదా, పైనుండి షెల్ తీసేసి ఈ విధంగా కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఉప్పు కారం అంతా ఎగ్గులోకి పోయి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో మనం ఉడకబెట్టుకున్న గుడ్లు వేసుకొని చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్గుల్ని. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. అప్పుడే మనకి ఎగ్ తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై చేసిన ఎగ్ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసి మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఎగ్గులన్నింటినీ. ఎగ్లో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుందండి, అందుకని అప్పుడప్పుడు మనం ఎగ్ తీసుకుంటూ ఉండాలి. సండే స్పెషల్ ఈరోజు మాది మా ఇంట్లో ఎగ్ బిర్యానీ అండి. చూడండి, ఈ విధంగా ఎగ్గులు తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఒక టూ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత హోల్ గరం మసాలా ఉంది కదండి, జీలకర్ర, షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, స్టార్ పువ్వు, అనాస పువ్వు అన్నీ వేసేసుకోవాలండి. మీ దగ్గర ఏముంటే బిర్యానీ మసాలా మొత్తం, హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకోండి. ఈ హోల్ గరం మసాలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెండు మీడియం సైజు ఆనియన్స్ని వేసుకున్నానండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి గో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, మనం ఎగ్ బిర్యానీ చేయటం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం టమాటో వేసుకోవాలండి. రెండు మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీ మసాలా అండి, వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసి టమాటా అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ పట్టిందండి టమాటా అనేది సాఫ్ట్ అయ్యేదానికి. చూడండి, టమాటా అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా, మనకి చక్కగా ఫ్రై అయిపోయింది టమాటా కూడా. కొంచెం ఏమన్నా ఉంటే ఇలాగా స్మా గెరిటతో అలా స్మాష్ చేసుకున్నట్టు ఉంటే బాగా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. తర్వాత ఇందులో చిక్కటి పెరుగు ఒక హాఫ్ కప్పు వేసుకున్నానండి. ఈ పెరుగు వేసేటప్పుడు మనం ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి, పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివే కరివేపాకు కూడా వేసుకోవచ్చునండి. నేను కరివేపాకు వేయలేదు. గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకొని, బిర్యానీ అంటేనే కొత్తిమీర పుదీనా కంపల్సరీ ఉండాలండి, అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు అలా ఫ్రై హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలండి. తగినన్ని అంటే మనం రెండు గ్లాసులు వాటర్ బియ్యం తీసుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని తగ్గట్టు మనం నేను మూడున్నర కప్పుల వాటర్ పోసుకున్నానండి. ఎందుకంటే బాస్మతి రైస్ నానున్నాయి, ప్లస్ అనేది బాస్మతి రైస్కి వాటర్ అనేది తక్కువ పడతాయి, అందుకని మూడున్నర గ్లాసు వాటర్ పోసుకున్నాను. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ చూసుకోండి. రైస్లో రైస్ పోసిన బియ్యం పోసిన బియ్యం పోయక ముందే మనం నీళ్ళు పోసినప్పుడే మనం సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందో చెక్ చేసుకొని మూత పెట్టేసి ఇలా వాటర్ తెల్లేటప్పుడు మనం నీళ్ళన్నీ వంపేసిన బాస్మతి రైస్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నీళ్ళు అనేది కరెక్ట్ కొలతలతో పోసుకోనండి. బాస్మతి రైస్కి తక్కువ పడతాయి కాబట్టి నేను ఇక్కడ మూడున్నర కప్ మూడున్నర గ్లాసు వాటర్ పోసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా, కొంచెం దగ్గర పడింది కదా రైస్ అనేది. ఈ టైంలో మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. పైనే వేసేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇప్పుడు ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నాయి. నిమ్మ ఇలా నిమ్ము ఉన్నప్పుడు కొంచెం నిమ్ము ఉందండి. ఇలా నిమ్ము ఉన్నప్పుడు మనం ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టేయాలండి. సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలండి. చూడండి, ఇప్పుడు డ్రై అయిపోయాయి. ఆ నిమ్మ కూడా లేకుండా మనకి బాగా డ్రై అయిపోద్ది అనమాట. రైస్ చెక్ చేసుకుంటే చూడండి, పొడి పొడిలాడుతూ రైస్ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా రావాలన్నమాట ఎగ్ బిర్యానీ అనేది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మా పిల్లలు, మా ఇంట్లో వాళ్ళు అందరూ ఇష్టపడ్డారు. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో నాకు మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతుండండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.